హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి పండుగ వస్తుంది కదండి. సంక్రాంతి పండుగ అంటేనే మనకు అన్ని పిండి వంటలు గుర్తుకొస్తాయి కదా, ఏం చేసుకోవాలి అనేసి. అందులో ఇవి కూడా ఒక భాగం అండి. ఇలా చూడండి, ఒక్కసారి పిండి తడుపుకుంటే ఒక రకం పిండి తడుపుకుంటే ఇలా మూడు రకాలు స్నాక్స్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనం ఎక్కువగా చేసుకునే పని లేకుండా ఒక్కసారి ఒక రకం పిండి కలుపుకుంటే ఇలా వచ్చేసి మూడు రకాల స్నాక్స్ తొందరగా చేసేసుకోవచ్చు. ఇది ఎలా అనేది కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రైస్ పిండి. వీడియో మొత్తం కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇది వచ్చేసి రైస్ పిండి అండి. ఫస్ట్ ఒకరోజు ముందే కొద్దిగా నానబెట్టేసి ఎండకు పెట్టి తర్వాత కొన్ని ఉద్దిబ్యాలు శనగబ్యాలు అన్నీ వేసి మిక్సీ చిన్న మిల్లు పట్టించుకొచ్చాను అనమాట నేను. ఆ మిల్లు పట్టించుకొచ్చిన పిండిలోకి చూడండి ఇక్కడ అక్కడ వచ్చేసి ఫస్ట్ కారం మాకు తగినంత తీసుకున్నాను. ఫస్ట్ కారం వేసేసాను. తర్వాత వచ్చేసి కొద్దిగా సాల్ట్, ఇది వచ్చేసి జీలకర్ర అనమాట. జీలకర్ర అయినా వామైనా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర కొద్దిగా వాము రెండు కలిపి వేసాను. చాలా టేస్టీగా ఉంటాయి. సపరేట్ సపరేట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అనమాట. ఆయిల్ కూడా కొద్దిగానే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం వేయాలి అంతే. అందుకోసం ఆయిల్ వేడి చేసిన ఆయిల్ ఇలా ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగంతా మిక్స్డ్ లాగా కలుపుకోవాలి. ఆయిల్ వేడి ఉంటే స్పూన్తో కలుపుతున్నాను, చేత్తోనే కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మనకి చాలా రకాలుగా పిండి వంటలు అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈజీగా సింపుల్గా చాలా ఇలా ఉంటుంది చూడండి. అందుకోసమే అది వచ్చేసి ఇట్లా చేత్తో కలిపితే అంత క్లియర్గా కలిసిపోతుంది అనమాట. ఇలా పిండి వంటలు ఈజీగా ఒక రకం పిండి కలుపుకుంటేనే మూడు రకాల స్నాక్స్ అనేది రెడీ చేసుకోవచ్చు. అందుకోసమే నేనైతే ఇలా చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇదే పిండితోని ఇప్పుడు నేను చూపించిన మూడు రకాల స్నాక్స్ కూడా రెడీ చేసేసుకోవచ్చు. చాలామందికి తెలుసు ఫ్రెండ్స్, చాలామంది చేస్తారు, కానీ కొంతమందికి తెలియదు కదా. అందుకోసం ఇలా తెలుసుకుంటారని చెప్పేసి ఇలా చిన్న చిన్న వీడియోస్ రూపంలో మీ ముందుకైతే చూపిస్తూ ఉన్నాను. ఓకేనా మరి. ఇక్కడ వచ్చేసి వాటర్ కూడా చల్ల నీళ్ళు అండి, వేడి నీళ్ళు అయితే కాదు. చల్ల నీళ్ళే వేసుకోవచ్చు, లేదంటే వేడి నీళ్ళు కూడా అవసరం లేదు. అందుకోసం నేను చన్నీళ్ళతోనే కలుపుతాను అనమాట. ఇలా చూడండి, ఇప్పుడైతే అంతా ఇలా కలిపేసుకుంటూ ఉన్నాను. మనకి ఒత్తడానికి వచ్చేంత మనకి అది చెక్లాలు అంటాం కదా, మురుకులు, అది పావులకి పెట్టి వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. చిన్న మన చపాతీ ముద్దలాగా.
అందుకోసం అలా అయితే కలిపేసుకుంటూ ఉన్నాను నేను. చాలా చాలా బాగుంటుందండి. నాకైతే కొద్దిగా జ్వరము, దగ్గు అన్నీ ఉన్నాయి, అందుకోసం వాయిస్ కూడా చాలా తేడాగా ఉంది. నేనే అండి వాయిస్ ఓవర్ ఇచ్చేది, మళ్ళీ ఎవరు అనుకోవద్దండి ప్లీజ్. ఎందుకంటే ఇంకా తగ్గట్లేదండి, చలికాలం కదా, హాస్పిటల్కి వెళ్తున్నాను, నాటు వైద్యాలు అన్నీ చేస్తూ ఉన్నాను కానీ తగ్గట్లేదు. అందుకోసం వాయిస్ అయితే వేరే ఉంది, మళ్ళీ ఎవరు అనుకోవద్దండి. ఇక్కడ చూడండి, ఇలాగా ఇలా స్మూత్గా తడిపేసుకున్నాము అంటే చూడండి, ఇలా పావుకి కొద్దిగా ఆయిల్ అంటించేసాను ముందే. ఆయిల్ అంటించిన తర్వాత అలా పావులేకి పెట్టేసుకొని మనము ఈజీగా ఒత్తుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నామనుకో రాని వాళ్ళు కూడా ఈజీగా ఈ స్నాక్స్ అనేది తయారు చేసుకోవచ్చు. ఎందుకు ఇలా అంటే ఫస్ట్ టైమే ముందే వీడియోస్ పెడుతున్నా అంటే మనము పండక్కి కదా ఫ్రెండ్స్, చూసి చూడు ఈజీగా ఒత్తడానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పండక్కి కదా మనం చాలామంది చూసి చేసుకుంటారనే దాంతో పెడుతూ ఉన్నాను, మన స్టైల్లో అనమాట, మనం ఎలా చేసుకుంటాము అనేసి. ఇప్పటి నుంచి అన్నీ ఇలాంటి స్వీట్లు, తర్వాత లడ్డులు అన్నీ చేస్తూ ఉంటాం కదా, అవన్నీ చేసి చూపిస్తుంటాను ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ ఫాలో కండి. అలాగే మీకు మన ఛానల్ నచ్చినట్లయితే కింద కొద్దిగా హైపు, తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ ఇలాంటివే చెప్తూ ఉంటాను కదా, చిరుధాన్యాలవి తర్వాత ఇవి అలా. అందుకోసం మీరు అందరూ సపోర్ట్ ఇస్తే నేను ఇంకా ఇంకా కూడా ముందుకి మంచి మంచి వీడియోస్ మీ ముందరికి తెస్తాను. ఇప్పుడు వచ్చేసి అక్కడంతా ఒత్తుకున్నాం కదా చక్రాలు. ఇప్పుడు చూడండి ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైన తర్వాత ఇలా వేసేసుకోవడం అంతే. ఇలా వేయించుకొని నిదానంగా కాల్చుకుంటే లోపల వరకు కాలుతాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. అలాగే కరుం కరుం అని చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ తినడానికి కూడా. అందుకోసం ఇలా సింపుల్గా ఈజీగా ఇట్లా ఇది ఒక రకము. మనకి అవే బిల్లులు ఉంటాయి కదా, అవి మార్చుకుంటే ఇంకొక రకం కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. అందులో ఇదే పిండితోని మూడు రకాలు చేసిండేది నేను. ఫస్ట్ ఈ రకం ఇలా చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మనకి ఏది కావాలంటే అది.